ఈ మధ్య స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయట్లేదని మా చిన్న స్కూల్కి వెళ్ళేటప్పుడే ఆర్డర్ వేసి వెళ్ళింది. ఇంటికి వచ్చేటప్పటికి ఏ ఒకటి ప్రిపేర్ చేసి పెట్టాలి అని. సొంతంగానో లేదా యూట్యూబ్లో చూసో వంట చేయడం సులభం, కానీ ఏం వంట వండాలని ఆలోచించడమే కష్టం. ఆలోచించడానికే టైం అంతా అయిపోయింది. అది స్కూల్ నుంచి వచ్చేలోపు ఏదో ఒకటి చేసి పెట్టకపోతే రేపు స్కూల్కి బానని పేచీ పెడుతుంది. ఇంట్లో ఎప్పుడో తెచ్చిన ఒక సొరకాయ ఉంది. వెతుకుతున్న తీగ కాలికి దొరికినట్లు యూట్యూబ్లో నాకు సొరకాయ గారెలు అని కనిపించింది. వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేసేసా. ఫస్ట్ అయితే సొరకాయని కట్ చేసి పీల్ ఆఫ్ చేయాలి. మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసి మంచిగా తురుముకోవాలి. సొరకాయ గారెలు ప్రిపేర్ చేయడం చాలా ఈజీ ప్రాసెస్, కానీ ఈ పీల్ ఆఫ్ చేయడం తురమడం మాత్రం చాలా పెద్ద పనిలాగా అనిపించింది. మా ఇంట్లో వెజిటేబుల్స్ని పీల్ చేసే పీలర్ అయితే లేదు. ఎప్పుడు బయటికి వెళ్ళినా అది తీసుకొద్దాం అనుకుంటాను, కానీ లాస్ట్కు మర్చిపోయే వస్తాను. యాపిల్ని, క్యారెట్ని ఇలా ఏవైనా వెజిటేబుల్ని పీల్ ఆఫ్ చేయాలన్నప్పుడు చాక్తో చాలా కష్టమైపోతుంది. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తురమడం అంత ఈజీ అయితే కాదు. నేనైతే ఒక చిన్న ముక్క తురిమేశాను, మిగతాదంతా మిక్సీ పట్టేశాను. సొరకాయ తురిమినా లేదా మిక్సీ పట్టుకున్న సేమ్ టేస్ట్, డిఫరెంట్ ఏం లేదు. మీకు కొంచెం ఓపిక, టైము ఎక్కువ ఉంటే మాత్రం తురుముకోవచ్చు. సొరకాయ మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్లో కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని అందులో కలుపుకోవాలి. వాటితో పాటు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే సొరకాయ గారెలు మంచి కలర్ వస్తాయంట. నేనైతే యాడ్ చేయలేదు. ముందుగా అన్ని కలిపేసి పెట్టుకున్న సొరకాయ పేస్ట్లో కొంచెం కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ ఒక ముద్ద అయ్యే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలపొద్దు, సొరకాయ గారెలు గట్టిగా వస్తాయి. కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకున్నామంటే తినడానికి మెత్తగా ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ అయితే ఒక్క చుక్క కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సొరకాయలో ఉండే వాటర్తోనే పిండి అయితే కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం కొంచెం పిండిని తీసుకొని ఒక పేపర్ మీద గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. మా చిన్ను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి స్నాక్స్ రెడీగా పెట్టి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. కానీ మా పాప ఇంటికి వచ్చేసేలోపు కంప్లీట్ అవ్వలేదు సొరకాయ గారెలు ప్రిపేర్ చేయడం. సొరకాయ గారెలు రెసిపీ చాలాసార్లు విన్నాను కానీ బట్ ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. ఎలా ఉంటాయో ఏమో అనుకుంటూ చేశాను, కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. సొరకాయతో గారెలు ఇది నేను ఎప్పుడు వినలేదే, ఇలాంటి రకరకాల ప్రయోగాలు మా మీద చేయొద్దు అన్న మా హస్బెండే మళ్ళీ సూపర్గా ఉన్నాయి అని చెప్పారు. గారెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మరీ మందంగా ఒత్తుకోవద్దు, అలానే మరీ పలచగా ఒత్తుకోవద్దు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెలన్నీ వేసుకొని ఫ్రై చేయాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన వంట అని చెప్తాను నేను. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకుంటే మాత్రం గట్టిగా అవుతాయి. ఇక్కడ వీడియోలో చూపించిన కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే చాలు. బియ్యం పిండే కాబట్టి పచ్చిగా ఏం ఉండదు. సొరకాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, కొత్తిమీర ఇలా అన్ని ఫ్లేవర్స్ తెలుస్తూ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఇలాంటి రెసిపీస్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.